Welcome to First Guru T V. Varalakshmi Vratam ఈ వేళ అంటే VaralakshmiVratam చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ పనులు తప్పనిసరిగా చేయాలని కూడా గుర్తుంచుకోండి. అవేంటి మనం ఒకసారి చూద్దాం. మన హిందూ పంచాంగం ప్రకారంగా మనం చూసినట్లయితే ప్రతి ఏడాది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శ్రావణ శుక్రవారం రోజున మనం VaralakshmiVratam అయితే జరుపుకుంటూ ఉంటారు మహిళలంతా కూడా. వర అంటే వరాలిచ్చే, లక్ష్మి అని అర్థం అన్నమాట. మనకు సిరి సంపదలకు పెంచే దేవతగా ఆ దేవతను మనం ఆరాధిస్తూ ఉంటాం. కాబట్టి ఆరాధించే పండుగగా కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని కూడా మనం చేసుకుంటూ ఉంటాం. ఈ వ్రతం ఎక్కువగా వివాహిత మహిళలే చేస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఈ పవిత్రమైనటువంటి రోజున వరలక్ష్మీదేవిని పూజిస్తే చాలు అష్ట దేవతలందరిని కూడా కలిసి పూజించినటువంటి ఫలితాలు వస్తాయని కూడా చాలామంది పండితులు అయితే చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి శ్రావణ శుక్రవారం పర్వదినాన అమ్మవారిని ఆరాధించడం వల్ల కుటుంబ జీవితంలో కష్టాలు ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయి, సుఖశాంతులు అనేవి కూడా మనకు దక్కుతాయనేసి కూడా చాలామంది భక్తులు నమ్ముతూ ఉంటారు. గురువులు పెద్దలు ఇదే విషయాన్ని కూడా చెబుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా VaralakshmiVraతాన్ని జరుపుకునే వారంతా కూడా ఈ పనులు తప్పనిసరిగా చేయాలని కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా పొరపాటును కూడా ఈ పనులు చేయకూడదు. ఆ ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు అనేది కూడా ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ఈ ఈ VaralakshmiVratam రోజున మనం ఏం చేయాలి, ఏం చేయకూడదని కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు పెద్దలు గురువులు చెప్పిన దాన్ని ఈరోజు ఈ వీడియోలో మీకు మీ ముందుకు తీసుకొస్తున్నా. అయితే ముందుగా మనం ఇక్కడ ఏ పూజ చేసినా కానీ మనం వినాయకుడికి పూజ చేస్తూ ఉంటాం. అంటే వరలక్ష్మీదేవి వ్రతాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడు ఆయన సతీమణి పార్వతీదేవి కూడా ఆచరించిందని పురాణాలు కూడా చెప్పబడుతూ ఉన్నాయి. తన కుటుంబ సంక్షేమం కోసం తను ఈ వ్రతాన్ని కూడా ఆచరిస్తున్నట్టు శాస్త్రాల ద్వారా కూడా తెలుస్తూ ఉంది. అప్పటి నుంచి కూడా వివాహమైనటువంటి మహిళలందరూ కూడా ఈ వ్రతం చేయడాన్ని ఆనవాయితీగా కొనసాగిస్తూ ఉన్నారు. ఈ పవిత్రమైనటువంటి రోజున వ్రతం చేసేవారు సూర్యోదయానికంటే ముందే నిద్రలేయాలి, శుభ్రమైనటువంటి దుస్తులను కూడా ధరించాలి. మరీ ముఖ్యంగా ఈరోజు తప్పనిసరిగా ఉపవాస దీక్షను కూడా కొనసాగించాలి. ముందుగా మనం వినాయకుడు పూజ చేసుకోవాలి. అంటే వినాయకుడు పూజ కన్నా మనం ముందుగా మనం ఏం చేయాలంటే అమ్మవారి విగ్రహాన్ని కూడా అలంకరించుకోవాలి. అంటే ఈ VaralakshmiVraతానికి ముందు అమ్మవారి విగ్రహాన్ని శుభ్రం చేసి పువ్వులతో అలంకరించాలి. అనంతరం కలశ స్థాపన కూడా చేయాలి. గణేశ పూజ, కలశ పూజ, కుంకుమ పూజ కూడా ఇవన్నీ కూడా చేయాలి. ఆ తర్వాత అష్టోత్తర శతనామాలు కూడా పఠించాలి. అనంతరం ఆ వ్రత కథను కూడా చదవాలి. అయితే ఇలా చేయడం వల్ల కూడా సకల శుభాలు కూడా కలుగుతాయని కూడా మనం నమ్ముతూ ఉంటాం. అయితే అమ్మవారి అనుగ్రహం కోసం తప్పనిసరిగా VaralakshmiVratam చేసే ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తితో శ్రద్ధతో కూడా అమ్మవారిని పూజించాలి. వరాలిచ్చే తల్లి కాబట్టి మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆరాధిస్తే చాలు, లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తూ ఉంటాయి. అంతేకాకుండా శ్రావణ మాసం అంటే ఒక పవిత్రమైనటువంటి రోజుగా కూడా ఒక ఆ రోజుగా ఆ వ్రతం చేసినా లేదా ఈ వ్రతాన్ని ప్రత్యక్షంగా చూసినా ఈ వ్రతకథను చదివినా ఎంతో పుణ్యఫలం దక్కుతుందని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి పండుగ సందర్భంగా కొందరు వారి సామర్థ్యం మేరకు అమ్మవారి రూపాన్ని అందంగా అలంకరించుకొని ఘనంగా పూజలు చేస్తూ ఉంటారు. అయితే అలా వీలు కాని వాళ్ళు కేవలం కలశం పెట్టి పూజించిన అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా లభిస్తుందని కూడా మనం చెప్పుకోవాలి. అయితే ఇక్కడ కొన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి, అసలు ఇలా ఎప్పుడు కూడా చేయకండి అంటే ఎలా చేయకూడదు అనేది కూడా ఈ VaralakshmiVratam రోజు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి కొద్దిగా లెంతీగా కనిపించేప్పుడు మీరు తప్పనిసరిగా చూడండి. అయితే VaralakshmiVratam రోజున కలశాన్ని గాజు పాత్రలో పెట్టకూడదనేసి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సకల అంటే కేవలం వెండి లేదా ఇత్తడి పాత్రలో మాత్రమే ఉంచాలి. అలాగే వరల VaralakshmiVratam వేళ కొందరు ముందుకు అంటే ముందుగా లక్ష్మీదేవిని పూజిస్తారు. అయితే అలా ఎప్పటికి కూడా చేయకూడదు. ముందుగా విఘ్నాలు తొలగించేటువంటి వినాయకుడి పూజను మాత్రమే జరిపించాలి. ఆ తర్వాత లక్ష్మీదేవిని పూజించాలని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ VaralakshmiVratam చేసేవారు ఖచ్చితంగా ఉపవాస దీక్ష ఉండాలి. అలాగే నలుగు అంటే నలుపు రంగు దుస్తులు ఎప్పుడు కూడా ధరించకూడదు. అలాగే శ్రావణ మాసం రెండో శుక్రవారం రోజున వరల VaralakshmiVratam చేసేవారు అమ్మవారిని ఆరాధించేటప్పుడు చాలా ఏకాగ్రతతో ఉండాలి. ఈ పర్వదినాన ఈ పర్వదినం రోజున కూడా పొరపాటును కూడా మీకు కోపం తెచ్చుకోకూడదు. ఇతరులను తిట్టడం కావచ్చు, లేదా ఇతరులతో తిట్టుకోవడం అంటే వాళ్ళు వీళ్ళు తిడతా ఉంటారు, వీళ్ళు వాళ్ళని తిడతా ఉంటారు, వాటి అటువంటివి కూడా చేసుకోకూడదు. వీలైనంత ఎక్కువ సమయం ప్రశాంతంగా ఉండాలి. ఇక ఉపవాసం ఉండేవారు ఒక పూట పండ్లు లేదా పాలు మాత్రమే తీసుకోవాలి. ఇతర ఆహార పదార్థాల పొరపాటును కూడా తీసుకోకూడదు. అంటే ఈ రోజున సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు కూడా. పూజ చేయాలనుకున్న వారు ఈ పవిత్రమైనటువంటి రోజున మద్యం మాంసానికి కూడా దూరంగా ఉండాలని కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధానాలను తప్పనిసరిగా పాటించండి. అప్పుడు అమ్మవారి అనుగ్రహం మనందరికి కూడా లభిస్తుంది. ఈ VaralakshmiVratam రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, దీని యొక్క ప్రాముఖ్యత ఏది ఆర్డర్లో ఆర్డర్లో ఏది ముందు చేయాలి, ఏది వెనక చేయాలి అనేది కూడా మీరు తెలుసుకున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ మహిళలందరూ కూడా, శ్రీమూర్తులందరూ కూడా ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి. వారు కూడా తెలుసుకొని వారు కూడా ఆచరించే వాళ్ళకు ఈ విధంగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియోని మన మహిళా మూర్తులందరూ కూడా అందరికీ షేర్ చేయండి. ఎలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.